హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా రైస్ అండి. దీనికోసము గ్లాసు బాస్మతి రైస్ని, నాలుగు టమాటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ, కొత్తిమీర, టమాటా, పుదీనా, జీలకర్ర, అన్ని బిర్యానీ ఆకు, జాజి జాజి పువ్వు, అలాగే నాలుగు లవంగాలు, రెండు ఇలాచి, ఒక పెద్ద ఇలాచి, దాల్చిన చెక్క తీసుకోవాలి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. రైస్ని తీసుకుని శుభ్రంగా కడుక్కొని వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలి. బాస్మతి రైస్ కాకుండా మీ దగ్గర మామూలు రైస్ ఉంటే మామూలు రైస్తో కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత మసాలాలన్నీ వేసుకోవాలి. అలానే బిర్యానీ ఆకు, జీలకర్ర కూడా వేసేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలని అలానే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకుని వేగనివ్వాలి. దీంట్లోనే ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత మనము టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసేసుకోవాలి. టమాటాలను బాగా కలుపుకున్న తర్వాత మీడియం టు సిమ్లో పెట్టుకుని టమాటాలు బాగా మగ్గేంత వరకు మగ్గనివ్వాలి. లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందండి కర్రీ అయితే. ఇప్పుడు మగ్గింది కదండి, ఒక స్పూన్ సాల్టు, అలాగే ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా పొడి కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కారం అయితే మీ టేస్ట్కి సరిపడేట్టు వేసుకోండి. మీకు ఎంత కారం కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇట్లా బాగా కలిపిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి.
రైస్ వేసేసుకున్నాక చిన్నగా కలుపుకోవాలండి. రైసు ముక్కలు కాకుండా చిన్నగా కలుపుకోవాలి. విరిగిపోతే బాగుండదండి, విరగకుండా చిన్నగా కలుపుకోవాలి. ఇట్లంతా బాగా కలుపుకున్న తర్వాత మనం దీంట్లోని గ్లాస్ వాటర్ గ్లాస్ రైస్ తీసుకున్నాం కదండి, గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. ఒకసారి చిన్నగా కలుపుకున్న తర్వాత మనకి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలి. సరిపోకపోతే ఇప్పుడే వేసుకుంటే బాగా కలుస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని మీడియం టు సిమ్లో పెట్టుకుని రైస్ని ఉడకనివ్వాలి. వాతావరణం చల్ల చల్లగా ఉంది కదండి. ఇప్పుడు మనము ఇలా వేడివేడిగా టమాటా రైస్ చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మనకు రైస్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెడితే చాలా బాగా ఇష్టంగా తింటారండి, చాలా నచ్చుతుంది. అలాగే మనకి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కూడా ఇట్లా చేసుకుని రైతాతో తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you.